కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆదోని పట్టణం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప ఆయన మాట్లాడుతూ ఆదోని పట్టణంలో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ప్రజా శ్రేయస్సు కోరుకోవాలని, విమర్శలు ఇవన్నీ కేవలం ప్రజల కోసమే అని పార్టీ శ్రేణులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వారి వారి పార్టీలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందని ప్రజల సంక్షేమం కోసం అని ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఆదోని నియోజకవర్గ అభివృద్ధి చేసే విధంగా పనిచేయాలని, అలాగే రేపు నాలుగవ తారీఖున కౌంటింగ్ మొదలు సాయంత్రం నాలుగు గంటల సమయంలో పూర్తవుతుందని ప్రతి ఒక్కరూ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు ఎలాంటి రాగ ద్వేషాలు లేకుండా గెలిచిన వారు ఆదోని నియోజకవర్గ అభివృద్ధికి పాల్పడాలని తెలిపారు. అలాగే ఆదోని నియోజకవర్గ ఓటింగ్ శాతం తగ్గిందని, రాబోయే ఎన్నికలలో ప్రతి ఒక్కరూ తమ ఓటు తమ అభ్యర్థికి లేదా తమ ఇష్టమైన వారికి తమ వారు తమ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలని తెలిపారు. ఎన్డీఏ అభ్యర్థి డాక్టర్ పార్థసారథికి ముందుగా ఒకరికొకరు తీపి తినిపించుకోవడం జరిగిందని, ఖచ్చితంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారని, అలాగే ఆదోని నియోజకవర్గంలో డాక్టర్ పార్థసారథి గెలుపొందుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇతరులు పాల్గొన్నారు.
గెలుపు కోసం ప్రయత్నించినటువంటి ఒక ప్రయత్నం అది. కానీ నేను ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు జనసేన పార్టీ తరఫున తెలియజేసేది ఏమంటే, రేపు అనగా జూన్ నాలుగవ తేదీ కౌంటింగ్ ప్రక్రియ ఉంటుంది. దాదాపు సాయంత్రం నాలుగు గంటల లోపల ఆదోని నియోజకవర్గం ఫలితం పూర్తిగా వెలువడుతుంది. సో అన్ని రాజకీయ పార్టీల ఉన్నటువంటి శ్రేణులందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మనమందరూ సంయమనం పాటించాలి. ఎందుకంటే గెలుపు ఓటములు అనేది కేవలం ప్రజా సంక్షేమం కోసం చేసినటువంటి ఒక ప్రయత్నంగానే అన్ని పార్టీల కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, శ్రేణులు కానీ భావించాలి. ఎందుకంటే విమర్శలు అనేది వచ్చినప్పుడు ఒక్కొక్కరు వ్యక్తిగతంగా వాళ్ళ ప్రసంగాలు కొన్నిసార్లు అవతలోళ్ళని బాధ పెట్టిండొచ్చు. సో ఏ పార్టీ నాయకునైనా కూడా కాస్త బాధ కలిగిండొచ్చు. కానీ నేనేమంటున్నానంటే అవి ఆ ఎలక్షన్ ప్రక్రియల్లో జరిగేటువంటి భాగమే. So election is over. ఇప్పుడు మనం ఆ ద్వేషాలను ఇంకా మనసులో పెట్టుకొని రేపు పొద్దున పలానా నాయకుడిని మా వాళ్ళు అదే అన్నారు ఇదే అన్నారు అనేది ఎవరూ పెట్టుకోకుండా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మళ్ళీ తిరిగి ఎవరు గెలిచినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మళ్ళీ తిరిగి ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడాలని నేను వాళ్ళ పార్టీల శ్రేణులకు అందరికీ నేను కోరుకుంటున్నాను.